Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంన ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. దేవుని మాట మనుషుని మాటతోటి సమమైంది కాదు కాబట్టి దేవుని వాక్యానికి లోబడినటువంటి మనుషుల జీవితాలు నెమ్మదిగా ఉంటాయి, క్షేమం కలిగి భూమి మీద వారి జీవితాలను వెళ్ళబుచ్చుతారు. క్షేమం కలిగి ఇతరులకి క్రైస్తవుడు వెర్రితనంగా చూడటానికి నాలుగు మాటలు మాట్లాడవచ్చు. మాటలు రానోడైనా సరే క్రైస్తవుని చూసి నాలుగు మాట్లాడు నాలుగు మాటలు మాట్లాడవచ్చు. అంతా ఎబ్బెట్టుగా కనపడతారు లోకానికి. అయితే దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఆ వాక్యము ఏదైతే ఉందో ఆ వాక్యానికి లోబడినటువంటి మనుషుని జీవితము సుఖంగా ఉన్నట్లు రాయబడి ఉన్నది. సుఖంగా ఉన్నట్లు వారి జీవితాల్లో భూమి మీద నెమ్మదిని పొందుకున్నట్లు, దేవుని ద్వారా వచ్చేటువంటి క్షేమాన్ని చూసినట్లు ఉన్నది. మొట్టమొదటి కాలంలో ఆదికాండము పన్నెండో అధ్యాయము మొదటి వచనంలో దేవుడు అబ్రహామును పిలుస్తా ఉంటాడు. నేను నీకు ఇచ్చేటువంటి మాటకి విలువ ఇచ్చి ఆ మాట ప్రకారంగా నువ్వు జీవించినట్లయితే నీకు క్షేమమే కలుగుతుంది, నీకు క్షేమం అనేది స్థిరపరచబడుతుంది స్థిరపరచబడుతుంది. ఎలాగంటే ఆదికాండము పన్నెండవ అధ్యాయము మొదటి వచనంలో యెహోవా మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా, నువ్వు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశంలోకి వెళ్ళుము. ఆ తర్వాత వచనంలో రాయబడిన మాట ఏంటంటే, భూమి మీది సకల వంశంలో నీ ద్వారా ఆశీర్వదించబడతాయి అని రాయబడ్డది. ఇప్పుడు నెరవేరుతా ఉంది ఆ మాట. భూమి మీద ఉన్నటువంటి సకల వంశాలు ఇప్పుడు నెరవేరుతా ఉంది. అంటే అబ్రహాముకు ఆ రోజుల్లో ఇచ్చినటువంటి ఆ మాటలో కొంత ఇప్పుడు నెరవేరుతా ఉంది, స్థిరపరచబడ్డది. ఆమేన్. మీకు అర్థం కావాలంటే కొంచెం సమయం తీసుకుంటాం. బైబిల్ పరిజ్ఞానం కొంచెం ఉంటే అర్థమవుతుంది. నేను ఉంది అని అనుకుంటా ఉన్నా మీకు బైబిల్ పరిజ్ఞానం అంటే ఏం లేదు. అబ్రహామును పిలిచినటువంటి ఆ రోజు దేవుడు చేసిన వాగ్దానం ఏంటంటే, నీకు ఆశీర్వాదంగా నువ్వు మారుతూ నువ్వు ఆశీర్వదించబడతావు అని చెప్తాడు. ఆ తర్వాత కొన్ని వేల సంవత్సరాలకి ఆ ఆశీర్వాదం అలాగే ఉంటది. ఈ మాట నెరవేరదు. భూమి మీది సకల వంశాలు నీ ద్వారా ఆశీర్వదింపబడతాయి అనే మాట కొన్ని వేల సంవత్సరాల తర్వాత, అబ్రహాము తర్వాత కొన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా ఆ మాట నెరవేరదు. క్రీస్తు వారు వచ్చిన తర్వాత ఆ మాట నెరవేరటం మొదలవుతుంది. ఇప్పుడు అర్థమైందా? ఆమేన్. క్రీస్తులోనికి అనేకులు వచ్చి వారి పాపాలను కడిగి వేసుకొనటం ద్వారా అబ్రహాముకి ఆనాడు చేసిన వాగ్దానము ఈనాడు సంపూర్ణమవుతుంది. సంపూర్ణంగా వాగ్దానం నెరవేర్చబడతా ఉంది. ఆయనకు దేవుడిచ్చినటువంటి ఆ యొక్క ఉపదేశం ఏదైతే ఉన్నదో ఆ ఉపదేశానికి లోబడటం వలన ఆయనకి ఇచ్చినటువంటి ఆ వాగ్దానాన్ని అబ్రహాము స్థిరపరచుకున్నాడు ఈ దినాన. అర్థమవుతుందని అనుకుంటా ఉన్నా, స్థిరపడతా ఉంది ఈ దినాన. దేవుని వాక్యానికి లోబడినట్లయితే మనము ఇతరులకి ఎలా కనపడినా సరే మనకు సంబంధం లేదు. మనకి మన జీవితం ముఖ్యం, మన యొక్క కుటుంబం ముఖ్యం. రేపటి రోజు మన జీవితంలో మనకి ముఖ్యం. అందరూ నిన్న ఈ రోజు చూస్తూ ఉంటారు. క్రైస్తవుని యొక్క జీవిత గమ్యం ఏంటంటే రేపటి రోజు అనేది మనకి ఈ రోజుతో సమానం. ఆమేన్. క్రైస్తవులు దాని గురించే కదా పోరాటం చేసేది. నిత్య జీవాన్ని చేపట్టాల. ఎటు తిరిగి ఏదైనా సరే కానీ దేవునితో పాటు నిలబడేటువంటి స్థితిని సంపాదించాల. అది రేపటి రోజున క్రైస్తవుడికి అనుగ్రహించబడుతుంది. దానినే ఈ రోజు క్రైస్తవుడు ఏం చేస్తా ఉన్నాడంటే పొందుకోవటం కొరకు తాపత్రయపడతా ఉండడు. అబ్రహాముకు వలె అబ్రహాముకు వలె ఆ వాగ్దానాలు ఎంబడి పోవాల, ఆ వాగ్దానాలు ఎంబడి నడుచుకుంటా పోవాల. దేవుని వాక్యంలో రాయబడి ఉన్నది. అబ్రహాముకి పిలిచినటువంటి ఆ రోజు అబ్రహాముకి దేవుడు ఇచ్చినటువంటి ఆ వాగ్దానం ఆ రోజు అబ్రహాము యొక్క బంధువులకి కావచ్చు, లేకపోతే ఆ దేశంలో ఉన్నటువంటి ఆ పట్టణంలో ఉన్నటువంటి వారికి కావచ్చు. ఇన్ని సంవత్సరాలు మనతో పాటు ఉన్నటువంటి ఈ మనుషుడు ఈ రోజున దేశాన్ని వదిలిపెట్టి పోతా ఉన్నాడు.
ఎవరు కనపడ్డారో తెలియదు, ఎవరు ఏం చెప్పారో తెలియదు, ఏం నూరు పోసారో తెలియదు, పోతా ఉన్నాడు. అవసరమా మనకు? అవసరమారా? ఉన్నదేదో ఉండ కొద్దిపాటి భూమి సాగు చేసుకుని బతక్క ఎందుకు వచ్చిన తిప్పలు రా ఇవన్నీ, ఎందుకు వచ్చిన తిప్పలు రా ఇవన్నీ అనుకుంటే ఆ కొద్ది భూమి సాగు చేసుకొని ఆ కొద్దిపాటి జీవితమే ముగిసిపోయేది. అటుంటే ఆయన ఉపదేశానికి లోబడినట్లయితే, ఆయన ఉపదేశానికి లోబడినట్లయితే ఆ కొద్ది భూమి సాగు చేసుకునేటువంటి ఆ మనుషుడు ఆ తదనంతరము వారికి ఆ భూమినే స్వాస్థ్యంగా ఇస్తాడేమో. కానీ ఈ రోజున అబ్రహాము సంతానము భూమిని అంతటిని దున్నుతా ఉంది. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. అబ్రహాము యొక్క సంతానము భూమిని అంతటిని దున్నుతా ఉన్నారు. భూమి అంతటి మీద ఆయన యొక్క సంతానము ఏదో ఒక మూల వ్యవసాయం చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే అబ్రహాము దేవుని ద్వారా పొందుకున్నటువంటి ఆ యొక్క క్షేమాన్ని ఆయన స్వాస్థ్యానికి ఇస్తా ఉన్నాడు. నేడు మన జీవితాల్లో ప్రభు నెరవేరుస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్క మాట కూడా అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానాల్లో నుంచి వచ్చినయే. మనకి దేవుడు క్షేమాన్ని ఇస్తా, నెమ్మదినిస్తా ఉన్నాడంటే ఆ రోజు అబ్రహాముకి ఇచ్చినటువంటి ఆ వాగ్దానాలు ఈ రోజున మన జీవితాల్లో నెరవేరుతా ఉన్నాయి. ఎందుకంటే మనం అబ్రహాము సంతానమై ఉన్నాం క్రీస్తు ద్వారా, యేసు క్రీస్తు ద్వారా మనం అబ్రహాము సంతానమై ఉన్నాం. ఆ సంతానంలో ఉన్నటువంటి మనకి దేవుడు ఈ రోజున చేస్తూ ఉన్న వాగ్దానం ఏమిటంటే, సామెతల గ్రంథం మొదటి అధ్యాయము చివరి వచనంలో రాయబడి ఉన్నది, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. సురక్షితముగా. ఆయన ఉపదేశము ఏమై ఉన్నదంటే ఆ ఉపదేశము నెరవేర్చుకొని పోయేటువంటి దేవుడై ఉన్నాడు. మొదట చెప్పుకున్నాం చూడండి, మనుషుడు ఆ మాట మాట్లాడితే ఏ మాత్రం కూడా ఆ మాటకి కట్టుబడి ఉండకపోగా నెరవేర్చేటువంటి సామర్థ్యం ఉన్నదో లేదో మాట మాట్లాడిన ఆ మనుషునికే తెలియదు. ఈ రోజుల్లో మనకి ఈ మాట బాగా బాగా కళ్ళకు కనపడతా ఉంది. చాలా చెప్తారు, చాలా చెప్తారు, చెప్పిన వాటిలో ఒకటి రెండు కూడా నెరవేర్చేటువంటి సామర్థ్యాన్ని కలిగి లేకుండా ఉన్నారు. ఆ చాలా చాలా పక్క పెట్టండి, చెప్పినటువంటి విషయాలన్నీ పక్క పెడితే చెప్పిన వాటిలో నుంచి ఒకటి రెండు వాళ్ళు చెప్పిన మాటలను వాళ్ళు నెరవేరిస్తే ఇదే మహాభాగ్యం, ఇదే గొప్ప అని అనుకునేటువంటి పరిస్థితులు అని అనుకునే పరిస్థితులు దేవుడిచ్చినటువంటి ఆ యొక్క వాగ్దానాలు ఏమైతే ఉన్నాయో, ఆయన చెప్పినటువంటి ఉపదేశం ఏదైతే ఉన్నదో, మీకు ఇవ్వబడినటువంటి వాక్యము ఇది. ఈ వాక్యానికి లోబడినట్లయితే సురక్షితంగా ఉంటారు. దేవుని మాట నెరవేర్చబడేది, భౌతికంగా మనం అనుభవించేది, జీవితంలో ఆ మాట నెరవేర్పును మనం అనుభవించి ఆయనకు సాక్ష్యం చెప్పేటువంటి వారముగా ఉండేవాళ్ళము. దేవుడు చెప్తా ఉన్నాడు, మీకు సురక్షితముగా ఉండేటువంటి పరిస్థితులు నేను తీసుకొస్తా. ఎప్పుడంటే ఆయన ఉపదేశం ఏదైతే ఉన్నదో, ఆయన ఉపదేశించినటువంటి ఆ ఉపదేశానికి లోబడిన నాడు, ఆ ఉపదేశము ప్రకారముగా జీవితాన్ని కట్టుకుంటా ఉన్న నాడు, జీవితాన్ని కట్టుకుంటా ఉండాలి. ఆ ఉపదేశానికి, ఆ బోధించబడినటువంటి వాక్యానికి తగ్గట్లుగా మెట్టు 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 కట్టుకుంటూ పోవాలి. అబ్రహాము కూడా అలాగనే తర్వాత ఫస్ట్ ఇల్లు ఇల్లు వదిలిపెట్టాడు, తర్వాత ఊరు, ఆ తర్వాత పట్టణం, ఆ తర్వాత దేశం, ఇక ఏటో లేండి. ఇక దేవుని ఉపదేశానికి లోబడతా లోబడతా జీవితాన్ని కట్టుకుంటా కట్టుకుంటా పోతా పోతా ఉన్నాడు. అట్లా పోతా పోతా ఉన్నప్పుడు దేవుని వాగ్దానాలు కూడా నెరవేరుతా నెరవేరుతా పోయినాయి. ఈ రోజైతే సంపూర్ణంగా నెరవేరింది. నీ వలన సకల వంశాలు ఆశీర్వదించబడతాయి. ఈ మాట మార్కు సువార్తలో ఆ ప్రత్యక్షపరచబడతా ఉంది. మార్కు సువార్తలో రాయబడినది ఇదే మాట. మార్కు సువార్త పదహారో అధ్యాయము చివరి వచనం, వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి, ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచు వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను. ఆమేన్. దేవుడు వారికి సహకారంగా ఉండి వారికి సహకరిస్తా, దేవుడు శిష్యులకి సహకరిస్తా, వెను వెంట జరుగుచు వచ్చినటువంటి ఆ మాట నెరవేర్పు వలన దేవుడు దేవుని యొక్క ఉపదేశాన్ని స్థిరపరుస్తా ఉన్నాడు మన జీవితాల్లో. ఈ రోజున దేవుని యొక్క కార్యాలు మన జీవితాల్లో జరగటానికి కారణం ఏంటంటే, అబ్రహాంకి ఏం చెప్పిండు?
ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎందరైతే అబ్రహాము సంతానముగా పిలిపించుకోబడటానికి సిద్ధపడతారో వారందరి జీవితాల్లో ఈ వాక్యము నెరవేరుతుంది. అనగా అనగా అర్థం ఏంటంటే మనకి క్షేమమునిచ్చే విధంగా పరిస్థితులను ఆయన రేపు రేపు కలగజేయబోతా ఉన్నాడు. ఆమేన్. ఆయన ఉపదేశానికి లోబడినట్లయితే, నమ్మి రక్షణ పొందినట్లయితే అబ్రహాము సంతానముగా లిఖించబడతాం. అబ్రహాము సంతానమైన ఎడల సురక్షితమైనటువంటి జీవితాన్ని ఆయన మనకు రోజు మార్చి రోజు, డే రోజు రోజు ప్రతిరోజు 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 ఆ వాగ్దానము మనకు ఎదురుపడుతుంది. మన జీవితము దేవునిలో ఆ ఎదుగుతూ ఉంటే, కట్టుకుంటా పోతా ఉంటే క్షేమం అనేది, పరిస్థితులన్నీ కూడా మన జీవితము సుఖంగా మారేటట్లుగా మనకి అనుకూలపరచబడతాయి. ఎలాగ జరుగుతాయి? వెను వెంట ఆయన సూచక క్రియలు మనకు ఎదురవుతాయి. అంటే ఆయన వాక్యము వెంబడి ఆయన ఉపదేశం మనకు వచ్చింది. ఉపదేశానికి తగ్గట్లుగా మనం నడుచుకున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే ఆయన క్రియలు అనేవి మనకి ఎదురుపడతాయి. ఎదురుపడినప్పుడు ఆ మాట మన జీవితాల్లో స్థిరపడిపోతుంది. నిజమే, దేవుడు వాగ్దానము చేయటమే కాదు, ఆయన ఒక మనుషునికే తన వాక్యాన్ని ఉపదేశించటమే కాదు, ఉప ఉపదేశించిన ఆయన వాక్యాన్ని ఆయన నెరవేరుస్తా ఉన్నాడు. ఈ రోజున ఈ రోజున నెరవేరుస్తా ఉన్నాడు. అల్లనాడు, ఆ మొదటి నాడు అబ్రహాముకు చెప్పినటువంటి ఆ వాగ్దానము భూమి మీద ఉన్నటువంటి సకల వంశాలు ఈ క్రీస్తులోనికి రావటం ద్వారా అబ్రహాముకు కలిగినటువంటి క్షేమమే ఈ రోజున ఆయనను ఆశ్రయించిన వారికి కూడా కలుగుతుంది. వెను వెంటనే దేవుడు మనుషులకి సహకరిస్తా ఉన్నాడంట. దేవునికి ఘనత కలుగును గాక. ఆయన ఘనపరచదగిన దేవుడు. ఎందుకంటే దేవుడు మనుషునికి సహకరించటం ఏంది? దేవుడు మనుషునికి సహకరించటం ఏంది? అంత గొప్ప దేవాది దేవుడు ఆయన వాక్యానికి లోబడినప్పుడు మన జీవితాల్లో ఆయన యొక్క శక్తి కలిగిన కార్యాలని కళ్ళకి కనపరుస్తాడు. అట్లాగా కనపరిచినటువంటి కార్యాలే ఆయన మాటని స్థిరపరుస్తాయి మన జీవితాల్లో. ఆమె సురక్షితంగా నివసించుదాం, ఆయనలో జీవితాన్ని కట్టుకుంటూ అలాగ ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయ్యుండి భూమి ఆకాశములను సృష్టించిన పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత మనవి చేసుకొని చూడగా నీ శ్రేష్టమైనటువంటి ఈ పవిత్ర పరలోక మార్గంలో తండ్రి అబ్రహామును పోలి క్రీస్తుని పోలి నడుచుకునేటువంటి వారముగా జీవితాలను కట్టుకోవటమే కాక ఈ జీవితంలో నీవిచ్చినటువంటి ప్రతి ఒక్క ఉపదేశమును, నీవిచ్చినటువంటి ప్రతి ఒక్క ఆజ్ఞని శిరసావహించి ఈ జీవితానికి తండ్రి శ్రేష్టమైనటువంటి ఈవులను సంపాదించుకునేటువంటి గొప్ప ఆత్మీయ పోరాటమును నీ ప్రజలకు అనుగ్రహించి స్థిరపరచమని, అబ్రహాముకు కలిగినటువంటి విశ్వాసమును నీ బిడ్డలకు స్థిరపరచమని, అబ్రహాముకు చేయబడినటువంటి శ్రేష్టమైన వాగ్దానములు అబ్రహాము సంతానమైనటువంటి నీ ప్రజలందరూ కూడా అనుభవంలోనికి వచ్చినట్లుగా నీ దక్షిణ హస్తమును చాపి నీ బిడ్డల పక్షముగా మీ యొక్క గొప్ప కార్యములను జరిగించి వారికి నెమ్మదిని వారికి క్షేమమును దయచేయమని మరొక మారు మీ పాదముల చెంత ఈ మనవులను ప్రతిష్ఠించి మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.